యావత్ భూమండలం ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యల్లో కాలుష్యం ఒకటి. మానవ జీవనం ప్రశాంతంగా సాగిపోవడానికి తోడ్పడే ప్రకృతిని ఇది దారుణంగా దెబ్బతీస్తోంది. ఫలితంగా ఎన్నో దుష్ప్రభావాలు కనిపిస్తున్నాయి. హైదరాబాద్లోనూ వాయు కాలుష్యం విపరీతంగా పెరిగిపోతోంది. దీని కట్టడికి ఎన్ని చర్యలు తీసుకున్నా ఫలితం ఉండటం లేదు. వందల కోట్ల రూపాయలు గాల్లో కలుస్తున్నాయి తప్ప ప్రయోజనం ఉండడం లేదు. ఈ కారణంగా ప్రాణాలు కోల్పోవాల్సి వస్తుంది. శ్వాసకోశ సంబంధిత వ్యాధుల బారిన పడి ఏటా వేల మరణాలు సంభవిస్తున్నాయి. మరెందుకిలా రోజు రోజుకు పెరిగిపోతున్న కాలుష్య కట్టడికి చర్యలు తీసుకోకపోతే ఎలా? ఏం చేస్తే హైదరాబాద్లో వాయు కాలుష్యాన్ని కట్టడి చేయవచ్చు?
విశ్వనగరంగా గుర్తింపు పొందిన హైదరాబాద్లో వాతావరణ కాలుష్యం రోజురోజుకూ పెరిగిపోతోంది. పరిశ్రమలు ఎక్కువగా ఉండటం, వాహనాల వినియోగం అధికంగా ఉండటం వల్ల ఇక్కడ కాలుష్యానికి పగ్గాలుండటం లేదు. ఒక రకంగా హైదరాబాద్ వాసులు కాలుష్యంతో సహజీవనం చేస్తున్నట్లుగానే పరిస్థితి ఉంది. ఆరు వందల యాభై చదరపు కిలోమీటర్ల వైశాల్యంలో విస్తరించి ఉన్న హైదరాబాద్ మహానగరంలో పదకొండు పాయింట్ ఐదు శాతం రహదారులు ఉన్నట్లు గణాంకాలు వెల్లడిస్తున్నాయి. నగరంలో తొమ్మిది వేల పదమూడు కిలోమీటర్లు రహదారులుండగా వీటిలో బీటీ రోడ్లు రెండు వేల ఎనిమిది వందల నలభై ఆరు కిలోమీటర్లు, సిమెంట్ రోడ్లు ఆరు వేల నూట అరవై ఏడు కిలోమీటర్ల మేర ఉన్నాయి. వాహనాల సంఖ్య కూడా ఎనభై లక్షలు దాటిపోయింది. హైదరాబాద్లో నలభై లక్షలకు పైగా, రంగారెడ్డిలో పదిహేడు లక్షలకు పైగా, మేడ్చల్లో పదహారు లక్షలకు పైగా వాహనాలున్నాయి. వీటిలో డెబ్బై శాతానికి పైగా ద్విచక్ర వాహనాలే ఉన్నాయి. నానాటికి పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా వాహనాలు పెరుగుతూ కాలుష్యానికి కారణమవుతున్నాయి. హైదరాబాద్లో విద్యా ఉపాధి అవకాశాలు ఎక్కువగా ఉండటంతో ఇతర ప్రాంతాల నుంచి ఇక్కడికి భారీ సంఖ్యలో ప్రజలు వలస వస్తుంటారు. వీరిలో విద్యార్థులు, ఉద్యోగులు, వ్యాపారులు వ్యక్తిగత వాహనాలనే ఎక్కువగా వినియోగిస్తుంటారు. ప్రజా రవాణా వైపు తక్కువ మందే మొగ్గు చూపుతున్నారు. గ్రేటర్ పరిధిలో సుమారు రెండు వేల ఐదు వందల పైచిలుకు ఆర్టీసీ బస్సులు ఉన్నప్పటికీ వాటిని ఎక్కువ మంది వినియోగించడం లేదు. ఉదయం సాయంత్రం వాహనాల రద్దీ భారీగానే పెరిగిపోతోంది. వాటి నుంచి కాలుష్యం విపరీతంగా వెలువడుతుంది. గ్రేటర్ హైదరాబాద్లో కాలుష్యానికి ప్రధాన కారణం particulate matter P M two point five సూక్ష్మ ధూళి కణాలే అని పర్యావరణవేత్తలు భావిస్తున్నారు. ముఖ్యంగా మోటార్ వాహనాలు, పరిశ్రమల నుంచి వెలువడే కాలుష్యం పీఎం టూ పాయింట్ ఫైవ్ స్థాయిని పెంచేస్తున్నాయని పర్యావరణవేత్తలు అంటున్నారు. నగరంలోని కాలుష్యంలో మూడింట ఒకటో వంతు వాహనాల వల్లేనని తెలుస్తోంది. ప్రతి చిన్న పనికి సొంత వాహనాలను ఉపయోగించడం వల్ల వాయు కాలుష్యంతో పాటు శబ్ద కాలుష్యం పెరిగిపోతోందని, ట్రాఫిక్ కూడా సమస్యగా మారిందని ప్రజలంటున్నారు.
వాహనాలు ఇట్లా చాలా అవుట్లా ఏంటంటే కాలుష్యం ఎక్కువ అయిపోయింది.
ఏంటంటే కొంచెం వీటిని తగ్గిస్తే కొంచెం అవి తగ్గితే ఏంటంటే కాలుష్యం కొంచెం తక్కువ అవుతుంది, తగ్గుతుంది. ఏంటంటే ఆ వా వాతావరణం బి కొంచెం మంచిగా ఉంటుంది. ఈ పొగ వలన ఆ వాతావరణం బి ఆరోగ్యాలు చాలా మంది ఖరాబ్ అయ్యి చాలా మంది హాస్పిటల్లో అది అవుతున్నారు. ఏంటంటే కొంచెం ఈ వాహనాలు తగ్గించి కొంచెం ఈ బస్సులలో, ట్రైన్లలో, కొంచెము మెట్రోలలో వెళ్తే కొంచెము పబ్లిక్ బి తగ్గుతుంది.
హైదరాబాద్లో పదిహేనేళ్లకు పైబడిన వాహనాలు మూడు లక్షలకు పైగా ఉన్నాయని రెండు వేల ఇరవై ఒకటిలో రవాణా శాఖ అధికారులు లెక్కలు తేల్చారు. ప్రస్తుతం వీటి సంఖ్య మరింతగా పెరిగింది. వీటి నియంత్రణ దిశగా ప్రత్యేక చర్యలు తీసుకుంటే కొంతలో కొంత వాయు కాలుష్యాన్ని అరికట్టవచ్చు. ఇక అరకొరగా నిర్మించే రోడ్లతో దుమ్ము ధూళి పెరుగుతోంది. చాలా ప్రాంతాల్లో రోడ్లను తవ్వి వదిలేస్తున్నారు. తద్వారా కాలుష్యం భారీగా పెరిగిపోతోంది. కొన్ని ప్రాంతాల్లో ఊడ్చేందుకు ముప్పై ఎనిమిది స్వీపింగ్ యంత్రాలు తీసుకువచ్చినా ప్రయోజనం ఉండటం లేదు. దుమ్ము ధూళిని స్వీపింగ్ యంత్రాలు అలాగే వదిలి వెళ్తున్నాయి. చెత్త వ్యర్థాల దహనాన్ని నివారించలేని పరిస్థితి. తద్వారా వాయు కాలుష్యం భారీగా పెరుగుతోంది. వాహనాల పార్కింగ్ సదుపాయాలు లేకపోవడం, అధిక ఇంధన వినియోగంతో కాలుష్యం పెరిగిపోతుంది. కాలుష్య నివారణ కోసం మొక్కల పెంపకం భారీగా చేపట్టాల్సుంటుంది. కానీ అది అనుకున్నంతగా లేకపోవటం కూడా కాలుష్యం పెరిగేందుకు మరో కారణంగా పర్యావరణవేత్తలు భావిస్తున్నారు.
అవసరం ఉన్నా లేకున్నా కార్లను వాడడం, కార్లను తీయడం, ప్రతి ఇంటికి రెండు మూడు కార్లు, ఇదంతా కూడా వాహనాల ద్వారా మనకు విపరీతమైన వాయు కాలుష్యం ఏర్పడుతున్నది. ముఖ్యంగా మరి వాయు కాలుష్యం ద్వారా అమెరికాలో అయితే నాలుగు శాతం ప్రజలు మరణాలకు గురవుతున్నారని చెప్పి మనకు రికార్డ్స్ చెప్తున్నాయి. మరి దీనికి కార్ పూలింగ్ అని చెప్పి ఒక కారులో అందరు కలిసి వెళ్ళడము, లేదా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ వాడడము, కారు హాలిడే అని పెట్టడము, రింగ్ రోడ్స్ ఏర్పాటు చేసుకొని ఊరవతలగా రూట్స్ ఏర్పాటు చేయడము, పట్టణ ప్రణాళికలో కొంత అభివృద్ధిని పొంది గణనీయమైనటువంటి ఒక రీసెర్చ్ చేసి పట్టణ ప్రణాళికను కూడా రూపొందించుకోవాల్సిన అవసరం కూడా ఉంది. అలాగే వీటన్నిటితో పాటు ప్రతి ఇంటికి ఒక పది ఇరవై చెట్లను షెల్టర్ బెల్ట్ లాగా, ఒక గ్రీన్ బెల్ట్ లాగా పెంచుకొని వాటిని సంరక్షించుకొని శబ్ద కాలుష్యం, వాయు కాలుష్యం రెండింటిని కూడా మనం నిరోధించే అవకాశం ఉందని చెప్పి నేను భావిస్తున్నాను.
నానాటికి పెరిగిపోతున్న కాలుష్యం ప్రాణాలను హరిస్తోంది. ఒక విధంగా అది నిశ్శబ్ద హంతకిగా మారుతోంది. పీఎం టూ పాయింట్ ఫైవ్ కణాలు మన కంటికి కనిపించవు. అవి గాలి ద్వారా ఊపిరితిత్తుల్లోకి చేరి అక్కడి నుంచి రక్తంలో కలుస్తాయి. దీర్ఘకాలంలో అనేక సమస్యలకు ఇవి కారణమవుతాయని వైద్య నిపుణులు పేర్కొంటున్నారు. విషవాయువులు పీలుస్తున్న జనాలు అనారోగ్యం పాలై ప్రాణాలు కోల్పోతున్నారు. స్టేటస్ ఆఫ్ గ్లోబల్ ఎయిర్ అధ్యయనంలో ఈ విషయాలు వెల్లడయ్యాయి. రెండు వేల నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు నగరంలో పీఎం టూ పాయింట్ ఫైవ్ వంటి సూక్ష్మ ధూళి కణాలతో అనేక మంది శ్వాసకోశ సంబంధ సమస్యల బారిన పడి మరణించినట్లు వెల్లడించింది. రెండు వేల సంవత్సరం నాటికి కాలుష్యం బారిన పడి రెండు వేల ఎనిమిది వందల పది మంది మరణిస్తే రెండు వేల పంతొమ్మిది నాటికి ఆ సంఖ్య ఆరు వేల నాలుగు వందల అరవైకి చేరింది. ఐదేళ్ల క్రితం అంతర్జాతీయ సంస్థ చేసిన లెక్కల ప్రకారమే ఈ స్థాయిలో మరణాలు ఉంటే నిక్కచ్చిగా శాంపిళ్లు సేకరించి అధ్యయనం చేస్తే ఈ సంఖ్య మరింతగా పెరిగే అవకాశం ఉందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు.
ప్రస్తుతం మనం ఎదుర్కొంటున్నటువంటి అనేక రకాల కాలుష్యాలలో వాతావరణ కాలుష్యం ఎంత తీవ్రమైపోయిందో ప్రతి ఒక్కరూ ఈ వేసవిలో అనుభవించి ఉంటారు. అనేక రకాల వాహనాలు, కోట్ల కొద్ది వాహనాలు, ఫ్యాక్టరీలు, అన్ని రకాల వాహనాల నుంచి వచ్చేటువంటి పొగ కానీ ఇవన్నీ కాలుష్యమయమైపోయి భూగోళాన్ని అత్యంత అత్యంతంగా వేడెక్కిస్తున్నటువంటి విషయాన్ని ఈ సంవత్సరం అందరూ చవిచూశారు. ఎన్నడూ లేనంత ఉష్ణోగ్రత పెరిగిపోయింది. మరి ఈ ఇవన్నీ దేనివల్ల వస్తున్నాయి అంటే, ప్రతిరోజు మనకు అదనంగా చేరేటువంటి వేల కొద్ది వాహనాలు, పెట్రోలియం ఉత్పత్తులతో నడిచేటువంటి ఈ వాహనాల నుంచి వచ్చేటువంటి కాలుష్యము.
నేషనల్ క్లీన్ ఎయిర్ ప్రోగ్రాంలో కాలుష్య నియంత్రణకు పక్కాగా కార్యాచరణ ప్రణాళికను రూపొందించారు. కానీ ఆ దిశగా మాత్రం మార్పు కనిపించడం లేదు. ఘనపు మీటర్ గాలిలో పీఎం పది ధూళి కణాలు అరవై మైక్రోగ్రాములకు మించకూడదని Portal for Regulation of Air Pollution in Non Attainment Cities ప్రాణ నివేదిక స్పష్టం చేసింది. దాని ప్రకారం వాయు కాలుష్యం ఏమాత్రం తగ్గినట్లు కనిపించడం లేదు. Portal for Regulation of Air Pollution in Non Attainment Cities ప్రాణ గణాంకాల ప్రకారం ఘనపు మీటర్ గాలిలో పీఎం పది ధూళి కణాలు అరవై మైక్రోగ్రాములకు మించకూడదు. రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో నూట పది మైక్రోగ్రాములుగా ఉన్న ధూళి కణాల పరిమాణం క్రమంగా తగ్గుతూ వచ్చింది. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో తొంభై ఆరు మైక్రోగ్రాములు, రెండు వేల పంతొమ్మిది ఇరవైలో ఎనభై ఆరు మైక్రోగ్రాములు, రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో ఎనభై ఎనిమిది మైక్రోగ్రాములు, రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో ఎనభై ఎనిమిది మైక్రోగ్రాములు, రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో ఎనభై ఎనిమిది మైక్రోగ్రాములు, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఎనభై మూడు మైక్రోగ్రాములు, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఎనభై ఒక్క మైక్రోగ్రాములకు మాత్రమే చేరింది. రెండు వేల ఇరవై ఆరు నాటికి అరవై గ్రాముల చేరువకు చేరేందుకు అవకాశం ఉన్నట్లు పర్యావరణవేత్తలు చెబుతున్నారు. ధూళి కణాల తగ్గింపునకు ఏటా ఎనభై కోట్ల రూపాయలు ఖర్చు చేస్తుండగా ధూళి కణాల పరిమాణం మాత్రం ఐదు మైక్రోగ్రాములే తగ్గుతోంది. వాయు కాలుష్యం కోసం చేస్తున్న వ్యయానికి నివారణకు వ్యత్యాసం భారీగా ఉంటుంది. ఖర్చుకు తగ్గట్లు ఫలితాలు మాత్రం కనిపించడం లేదని పర్యావరణవేత్తలు చెబుతున్నారు.
ఈ ఎయిర్ పొల్యూషన్ దీని పరిస్థితి కనుక చూసినట్టయితే ప్రపంచం మొత్తం మీద టాప్ ఫైవ్ కంట్రీస్ ఉన్నతమైనటువంటి స్థానాలలో మన ఇండియా మూడో స్థానంలో ఉన్నది. ఫస్ట్ బంగ్లాదేశ్, రెండో స్థానంలో పాకిస్తాన్ ఉంటే మూడో స్థానంలో ఇండియా ఉన్నది. అంటే దీన్ని బట్టి ఎయిర్ పొల్యూషన్ కూడా ఎంత తీవ్రమవుతుందో ఆలోచించవచ్చు. అది కంటికి కనపడలేకపోతున్నది, కానీ నిజంగా అదొక వాయు రూపంలో ఉంది. కానీ అది చూడగలిగితే మనుషులు తట్టుకోలేని పరిస్థితుల్లో ఉంటా ఉంటుంది. సో ప్రతి క్షణం కోట్లాది టన్నుల విషవాయువుల వెలువడంతో ఈ కాలుష్యాలు తీవ్రమైపోయి అనేక రకాల పర్యవసానాలు మనం ఇలా ఎదుర్కొంటున్నాం.
ఇక కాలుష్య కట్టడికి ఆర్థిక సంఘం ఏటా నిధులు మంజూరు చేస్తుంది. కానీ ఆ నిధుల్ని సరిగ్గా వినియోగించని పరిస్థితి క్షేత్రస్థాయిలో నెలకొంది. ప్రాణ నివేదిక ప్రకారం మంజూరైన, ఖర్చైన వివరాలు పరిశీలిస్తే రెండు వేల పంతొమ్మిది ఇరవైలో పది పాయింట్ ఎనిమిది కోట్లు మంజూరైతే కేవలం ఏడు పాయింట్ నాలుగు ఎనిమిది కోట్లు మాత్రమే ఖర్చు చేశారు. రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో రెండు వందల ముప్పై నాలుగు కోట్ల నిధులు మంజూరవగా అందులో కేవలం పద్దెనిమిది పాయింట్ రెండు ఆరు కోట్లు మాత్రమే ఖర్చు చేశారు. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో నూట పద్దెనిమిది కోట్లు మంజూరైతే నూట ఎనభై ఏడు పాయింట్ ఏడు మూడు కోట్లు మాత్రమే ఖర్చు చేశారు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో తొంభై ఒకటి పాయింట్ ఐదు కోట్లు మంజూరైతే నూట అరవై ఒకటి పాయింట్ ఎనిమిది నాలుగు కోట్లు ఖర్చు చేశారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో తొంభై ఆరు పాయింట్ ఏడు ఐదు కోట్లు మంజూరు చేస్తే అందులో ముప్పై పాయింట్ ఆరు ఆరు కోట్లు ఖర్చు చేశారు. ఇలా మొత్తంగా ఐదేళ్లలో ఐదు వందల యాభై ఒకటి పాయింట్ సున్నా ఐదు కోట్లు మంజూరైతే అందులో కేవలం నాలుగు పాయింట్ ఐదు పాయింట్ తొమ్మిది ఏడు కోట్లు మాత్రమే ఖర్చు చేశారు. ఇంకా నూట నలభై ఆరు పాయింట్ సున్నా ఎనిమిది కోట్ల నిధులు ఖర్చే చేయలేదు. నిధులు మంజూరు కాకుంటే వేరు, కానీ మంజూరైన నిధులను సరిగ్గా ఖర్చు చేయకపోవటంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. నిధులే ఖర్చు చేయకుంటే కాలుష్యం ఎలా తగ్గుతుందని పర్యావరణవేత్తలు ప్రశ్నిస్తున్నారు. సంబంధిత శాఖ అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వాయు కాలుష్య నియంత్రణకు కేంద్రం రెండు వేల పంతొమ్మిదిలో నేషనల్ క్లీన్ ఎయిర్ ప్రోగ్రాం ప్రారంభించింది. రెండు వేల పదిహేడుతో పోల్చితే రెండు వేల ఇరవై నాలుగు నాటికి గాలిలో సూక్ష్మ ధూళి కణాల స్థాయిని ముప్పై శాతం వరకు తగ్గించాలని, రెండు వేల ఇరవై ఆరు నాటికి నలభై శాతం తగ్గించాలని నిర్దేశించారు. ఇందుకు ఆర్థిక సంఘం సైతం నిధుల్ని సమకూర్చింది. హైదరాబాద్, నల్గొండ, పటాన్చెరు, సంగారెడ్డి ప్రాంతాల్లో కాలుష్య ప్రభావం లేకుండా చేయాలనుకున్నారు. పలు విభాగాలతో కలిసి నలభై రెండు అంశాలతో యాక్షన్ ప్లాన్ రూపొందించారు. కానీ నగరంలో పెరుగుతున్న జనాభా, వాహనాల సంఖ్యతో కాలుష్యం నానాటికి పెరుగుతుందే తప్ప తగ్గుతున్న దాఖలాల్లేవు. హైదరాబాద్కు ప్రధాన సమస్యగా మారిన వాయు కాలుష్య నియంత్రణకు సరైన చర్యలు తీసుకోవాలని పర్యావరణవేత్తలు కోరుతున్నారు. ఇందుకు పౌరులతో పాటు ప్రభుత్వాలు కృషి చేయాల్సిన అవసరం ఉందని అభిప్రాయపడుతున్నారు.